Hi, hello, namaste, welcome back to my channel. Friends, this is Gnaneshwar. So third day classes start చేయడం జరుగుతుంది. సో థర్డ్ డే అంటే ఏంటని తెలుసుకుందాం. సో థర్డ్ డే క్లాసెస్కి పెయిడ్ క్లాసెస్ మాత్రమే, అందరికీ కూడా థర్డ్ డే అనేది ఉంటుంది. సో థర్డ్ డే క్లాస్ చేయడం వల్ల మీ యొక్క ఎక్స్ట్రా సెన్సేషన్స్ పవర్స్ అంటే మీ యొక్క పంచ జ్ఞానేంద్రియాలని ఎక్కువ మోతాదులో దాన్ని పదును పెట్టి దాన్ని ఉపయోగించుకోవచ్చు. దాని ద్వారా మనం చాలా ముందుకు వెళ్ళొచ్చు. అంటే మన రియాలిటీ అనేది చేంజ్ అవుతుంది, మన పర్సెప్షన్ అనేది, మన గ్రహణ శక్తి అంటారు కదా, గ్రాహక శక్తి అంటారు కదా, అవగాహన శక్తి అనేది పెరుగుతుంది. సో థర్డ్ డే అంటే మన యొక్క పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేసుకోవడము, మన యొక్క ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడము, మన యొక్క సెన్సెస్ని, మన పంచ జ్ఞానేంద్రియాలని అన్నింటినీ కూడా, అంటే ముక్కు కానీ, చర్మం కానీ, వాసన కానీ, మన కళ్ళు, చూపు, ఇవన్నీ పంచ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువ రేంజ్లో, అంటే నార్మల్ హ్యూమన్ కంటే కూడా ఎక్కువగా మనం వాటిని ఉపయోగించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా మన ఐ సైట్ ఉందనుకోండి, మనం నార్మల్గా చూస్తే మనకు వేరే కలర్స్ కానీ వేరే డైమెన్షన్స్ కనిపించవు. కానీ మనం థర్డ్ I activate చేసుకోగలిగితే, మన యొక్క పదును పెట్టగలిగితే మనం ఆ కంటికి అది ఆరాని చూడగలుగుతుంది. ఆరా అనేది ఒక డైమెన్షన్. ఆరా అనేది ప్రతి ఒక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని మనం చూడగలుగుతాము. అదేవిధంగా ధ్యానంలో మనము థర్డ్ I ద్వారా మనం చాలా విషయాల్ని చూడవచ్చు. దివ్యనేత్రము, దాన్ని దృష్టి, దివ్య దృష్టి అంటారు కదా, సో అట్లాగనమాట. తర్వాత స్పర్శ జ్ఞానం కూడా పెంచుకోవచ్చు మనం. అంటే స్పర్శ అంటే ఎంత దూరంలో ఉన్న వాటినైనా మనం స్పర్శించవచ్చు అనమాట. ఇక్కడనే కూర్చొని దాన్ని మనం ఆ వైబ్రేషన్ని మనం క్యాచ్ చేయొచ్చు. ఆ ఫ్రీక్వెన్సీకి మనం ట్యూన్ అయ్యి ఆ జ్ఞానాన్ని మనం తీసుకోవచ్చు. ఇలా స్మెల్ ద్వారా కూడా మనము ఎన్నో విషయాల్ని పసిగట్టవచ్చు. మనం 360 డిగ్రీస్ యాంగిల్లో మనం ఏదైనా ఒక వస్తువుని మన చుట్టుపక్కల ఉంటే దాన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీస్ని మనం in terms of vibration frequency రూపంలో మనం ఒక ఇన్ఫర్మేషన్ని తీసుకోవచ్చు. తర్వాత ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి మూఢనమ్మకాలు, తర్వాత బ్రెయిన్ అనేది ఎక్కువగా డెవలప్ అయి ఉండదు. అంటే మైండ్ అనేది ఎక్కువ డెవలప్ అయి ఉండదు. మైండ్ అంటే అది మంచిది, ఇది చెడు, ఇట్లా ఇది చేస్తే వస్తుంది, అది చేస్తే వస్తుంది, ఈ లాజిక్ అనేది ఉండదన్నమాట. సో అందుకే పిల్లలకి చాలా తొందరగా థర్డ్ I అనేది యాక్టివేట్ అవుతుంది. వాళ్ళు చాలా మహా అద్భుతాలు చేయగలుగుతారు. అద్భుతాలు అనేది యాక్చువల్గా మానవుని సహజం. యాక్చువల్గా మనం అద్భుతాలు అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన యొక్క మానవ శరీరం అనేది అలా నిర్మితమై ఉంది. మనము ఆ ఎనర్జీ సెంటర్స్ని వాటిని మనం ట్యాప్ చేయలేదు, అంతే సింపుల్. మనం సూపర్ హ్యూమన్స్ యాక్చువల్గా. ప్రతి ఒక్కరు కూడా గొప్ప వాళ్ళే, ప్రతి ఒక్కరు కూడా ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు, ఎంతో శక్తిని ఉపయోగించి ఎన్నెన్నో మహా అద్భుతాలు చేయొచ్చు. కానీ మనం ఇక్కడ మన ఎనర్జీ సెంటర్స్ని మనం ట్యాప్ చేయడం లేదు. ఈ థర్డ్ డే క్లాస్లో మీ యొక్క ఎనర్జీ సెంటర్స్ని ఓపెన్ చేసుకోవడం, దాని తర్వాత మన లైఫ్కి ఇది అవసరం. మన జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలను ఎంతెంత ఎక్కువగా మనము పదును పెట్టి దాన్ని వాడుకోగలిగితే అంతంతగా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. మన జీవితం సుఖంగా, హాయిగా, ఆనందంగా వాటిని వాడడం వల్ల మన యొక్క అవేర్నెస్, మన యొక్క జ్ఞానము, మన యొక్క చైతన్య పరిణామం అనేది, ఆత్మజ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ క్లాసు. చాలామంది ధ్యానంతో ఆగిపోతారు, కానీ మనం పదులు పెట్టాల్సింది ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నడుస్తూ ఎలా మనం ధ్యానం చేయాలి, మనం ఎలా పసిగట్టాలి, ఎలా ఫోకస్ చేయాలి ఒకదానిపైన. థర్డ్ I అంటే చాలా వస్తాయన్నమాట. Not only third eye అంటే కళ్ళు మూసుకొని చెప్పడమే కాదు, చాలా సబ్జెక్ట్ అనేది ఇందులో ఉంది. సో జాయిన్ అవ్వండి, చాలా అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ దొరుకుతుంది. చాలా ముందుకు మీరు ఆధ్యాత్మికంగా వెళ్తారు. దయచేసి ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much. This is Gnaneshwar signing off.